కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు హరిజనవాడలో రాజ్యాంగకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ దామరమడుగు హరిజనవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ విగ్రహ ఏర్పాటు కోసం శ్రమించిన దామరమడుగు యూత్ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. త్వరలో మన నియోజకవర్గానికి కోట్ల రూపాయలతో పెద్ద పెద్ద కంపెనీలు రాబోతున్నాయని, తద్వారా యువత అందరికీ నిరుద్యోగ సమస్య తీరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత, భరతమాత ముద్దు బిడ్డ అయిన శ్రీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఈ దామరమడుగుకి రావడం, మిమ్మల్ని అందరినీ చూడడం ఎలక్షన్ అయిన తర్వాత నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అట్టడుగు వర్గాల్లో అధికారంలోకి తీసుకురావడంలో భాగస్వాములైన మనకి కల్పించిన గొప్ప మానవతా మూర్తి బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ మేధావైన అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఈ దామరమడుగులో నిర్మించుకోవడానికి దామరమడుగు యూత్ అందుకు బాధ్యత వహించిన జగదీష్కి నిజంగా మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అణగారిన వర్గానికి సమన్యాయం చేయాలని చెప్పి యోచించిన గొప్ప వ్యక్తి మన అంబేద్కర్ గారు. అదేవిధంగా అసమానత లేని సమాజ స్థాపనకి కూడా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది.
అంబేద్కర్ గారికి చెప్తున్నాను ఇప్పుడే, ఎక్కడ కూడా మనిషి మనిషికి తేడా ఉండకూడదు, ప్రతి ఒక్కరిని కులం మతం అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు సామాన్యం, ప్రతి ఒక్కరు సామాన్యంగా ఉన్న ప్రజల్ని కూడా అందరినీ ఒకటిగా చూడాలనేదే అంబేద్కర్ గారి అతను భావన. ఈరోజు మనం ఇంత గొప్పగా ఈ కార్యక్రమం నడుపుకుంటున్నామంటే ఆయన గొప్పతనం. ఈ గ్రామంలో 7 లక్షలు పెట్టి ఈ విగ్రహాన్ని మీరు ఈరోజు ఆవిష్కరించామంటే అది జగదీష్ ఇంట్రెస్ట్ తీసుకొని యూత్ గ్రూప్ ఒకటి తయారు చేసుకొని ఈ విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించగలిగాం. మీ అందరికీ చెప్పేది ఒక్కటే, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు, మీరందరూ ఇప్పుడే జగదీష్ చెప్పినట్టు దామరమడుగు 1300 ఓట్లు మెజారిటీ ఇచ్చారు. మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, ఈరోజు మనము ఒక మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం. సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు పదాల మీదనే ఆయన నడిపిస్తున్నాడు. మీ అందరికీ కూడా మనము వచ్చి 7-8 నెలలైంది. ముందుకు ముందుకు చూస్తారు. అభివృద్ధి అనేది మీ కళ్ళ ముందే కనపడుతుంది. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది గవర్నమెంటు, అయినా కానీ గ్రామాల్లో ఈరోజు రోడ్లు ఇటువంటివి కూడా మొదలైనవి, ఇంకా కూడా ముందుకు పోతా.